నమస్తే, welcome to Sama six T V news. Road భద్రతపై అవగాహన కలిగి ఉండాలి. భైంసా డిపో మేనేజర్ ప్రతిమా రెడ్డి రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండాలని భైంసా డిపో మేనేజర్ ప్రతిమారెడ్డి అన్నారు. గురువారం ముదోల్ మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో భైంసా డిపో మేనేజర్ ఆదేశానుసారం ప్రయాణికులకు రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కంట్రోలర్ ఎంసీ శేఖర్ మాట్లాడుతూ రోడ్డు భద్రతా నిబంధనలు, గమ్యం యాప్ గురించి వివరించారు. ఏ బస్సు ఎక్కడుందో గమ్యం యాప్ ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో K K Reddy, safety warden K L Kumar, D I Barkatullah, ప్రయాణికులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీలో కూడా ఎట్లా అంటే మా ఆఫీసర్స్ ఏం చేసినంటే బస్సు ఎక్కడ ఉన్నది అనేది సెల్ల మన చేతుల అరచేతుల కనబడేటట్టు అట్లా తయారు చేసిన. మనకు కూడా యాప్ అనేది ఒకటి యాప్ తయారు చేసిన మా ఆర్టీసీలో బస్సు ఎక్కడున్నది ఏం కథ అని తెలిసి అందుకే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాం అనుకో సెల్లు ఇలా సెల్ మనము ఈ యాప్లో మనం డౌన్లోడ్ చేసుకుంటే ఏ బస్సు ఎటు పోతుంది ఏం కదా, పల్లెవల్లు కానీ ఎక్స్ప్రెస్ కానీ లహరి బస్ కానీ ఏసీ బస్ కానీ ఏ బస్ అన్నా కానీ బస్సు నెంబరు ఆ సర్వీస్ రూట్ ఏదైనా కొట్టినామంటే కథం. ఎక్కడ మన పిల్లలు, మన బిడ్డ కానీ మన కొడుకు కానీ మన సిస్టర్ కానీ మన వైఫ్ కానీ పోయినా కానీ వాళ్ళకు అరే మనోళ్ళు వస్తున్నారు మనం వెయిట్ చేద్దాం. ఇంతకుముందు బస్ వస్తుంటే ఎప్పుడు వస్తుందో ఏం కథో మనకు తెలియకపోతుంది అసలు. మళ్ళీ ఇంకొకటి ఇవన్నీ మేము పొందుపరుస్తున్నాం. ప్లీజ్ ఒకటే రిక్వెస్ట్, మీరు ఆటోలలో పోకండి. మనము ఆర్టీసీ ఆటోలలో ప్రయాణము భయంకరంగా ఉంటుంది. ఆర్టీసీ ప్రయాణం సురక్షితంగా ఉంటుంది. ఆటోలో ఇప్పుడు యాక్సిడెంట్ అయింది అనుకో, అతను వాడు రూపాయి అంటే ఆడు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాడు, ఆడి పేర్లు ఆడికే దొరకదు. మా ఆర్టీసీ అట్లా కాదు, మా బస్సు ఏమన్నా అయిందనుకో ప్యాసింజర్కు మేము ఐదు లక్షలు కాదు ఇరవై లక్షలు కూడా అట్లా మూమెంట్ నడుస్తుంది. కొద్దిగా ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు. ఈ ఈ అయితే ఇట్టి ప్రోగ్రామ్ను సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.